ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జస్టిస్ గౌరవనీయ బి కృష్ణమోహన్ గారు, విశిష్ట అతిథిగా వచ్చిన ఈనాడు పత్రిక సంపాదకులు రామోజీరావు గారి సక్సెసర్, ఆయన ఎన్నాళ్ళు వీరిని స్టడీ చేసి వీరిని ఎడిటర్గా చేశారో మనం ఆలోచించుకోవచ్చు. నిబద్ధత కలిగిన వ్యక్తి, గాంధీ గారి దోవలో నడవాలని చెప్పి మంచి ఇది ఉన్నవాడు శ్రీ నాగేశ్వరరావు గారు. మా స్నేహితుడు అంటానికి బాగుండదు కానీ మాకు ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు. రాజకీయ నాయకుల్లో సాహిత్యవేత్త శ్రీ మండలి గౌరవనీయ మండలి బుద్ధప్రసాద్ గారు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యే గారు, సభకు వచ్చిన పెద్దలు, సాహిత్య అభిమానులు అందరికీ స్వాగతము, నమస్కారం. ఈ పుస్తకం సదాస్మరామి, ఏదో ఆ చదువు, అది పుస్తకం పేరింటే ఏదో ఇది సాంస్క్రిట్ అయ్యి ఉంటుందేమో అని అనుమానం రావచ్చు, కానీ అచ్చ తెలుగులో సరళిగా రాసిన పుస్తకం ఇది. ఈ పుస్తకం గురించి, బుద్ధప్రసాద్ గారి గురించి చెప్పే ముందు వారి తండ్రి గారు దిగవంత శ్రీ మండలి వెంకటకృష్ణారావు గారి గురించి కొద్దిగా మనం తెలుసుకోవటం, అంటే మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ తెలియకపోతే నాలుగు మాటలు చెప్దామని. వారు 1970sలో విద్యా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులుగా పనిచేశారు. వారికి ఇష్టమైన శాఖ అది, అందువలన వారు కావాలని చెప్పి ఆ శాఖ తీసుకున్నారు. ఆ శాఖ తీసుకొని వారు మహా అద్భుతమైన పని చేసింది ఏమిటంటే, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు అందరినీ ఒక వేదిక మీద తీసుకురావాలని చెప్పి తెలుగు ప్రజల్ని, ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలు అంటే ఏదో వేరే కారణాల మూలాన ఏ 100 సంవత్సరాలు 150 సంవత్సరాల క్రితం పోయిన తెలుగు వాళ్ళు సెటిల్ అయ్యి వేరే స్టేట్స్లో ఉన్న వాళ్ళని, విదేశాలు లైక్ సౌత్ ఆఫ్రికా ఎంతోమంది మన వాళ్ళు అక్కడ షుగర్ ఎస్టేట్స్లో పనిచేయడానికి పోయారు వాళ్ళు. మౌరీషియస్, అక్కడ కూడా షుగర్ ఫార్మింగ్ ఉండేది, అందువల్ల అక్కడికి పోయారు. అక్కడ వాళ్ళని మలేషియా, ఇన్ని దేశాల నుంచి వాళ్ళందరినీ ప్రత్యేకంగా ఆహ్వానించి ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు జరిపారు వెంకటకృష్ణారావు గారు. తర్వాత దీని సభకి ప్రారంభించే ముందు నాకు బాగా గుర్తు, నేను కూడా పోయాను. అప్పుడు చనుమోలు వెంకట్రావు గారు మినిస్టర్గా ఉండేవారు. ఆయన నాకు స్నేహితుడు. ఆయన చెప్పాడు, మీరు తప్పక రావాలని. ఈ సభకు ప్రారంభించే ముందు కుమారి టంగుటూరి సూర్యకుమారి గారిని లండన్ నుంచి పిలిపించి మా తెలుగు తల్లికి మల్లెపూదండ అని చెప్పి పాట అద్భుతంగా పాడించారు. దాంతో అసలు అక్కడ ఆ సభ ప్రారంభమైంది. అంత గొప్పగా పాడింది ఆమె. ఆమె కోసం స్పెషల్గా అరేంజ్ చేసి ఆమెను తీసుకొచ్చారు హైదరాబాద్. వారం రోజులు చాలా అద్భుతంగా చేశారు కృష్ణారావు గారు. తర్వాత మలేషియా, మారిషియస్లో చేశారు, కానీ హైదరాబాద్లో చేసినంత గొప్పగా లేదు. ఇది మటుకు ఎప్పుడు మర్చిపోలేని కార్యక్రమం ఈ మన వెంకటకృష్ణారావు గారు చేసింది. రెండోది, ఆయన ఒక విద్యా సంస్కృతే కాదు, మంచి సేవకుడు, మంచి ప్రజలకి దగ్గరగా ఉండేవాడు. దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు 1977లో వారు రంగంలో దిగి ఎంతోమందిని ఇబ్బంది నుంచి ప్రాణ నష్టాన్ని తగ్గించారు. ఎంతో కష్టపడి ఎంతో సహాయం తీసుకొచ్చి బయట నుంచి వారు మానవమూర్తిగా పేరు పొందారు. ఆ సందర్భంలో వారు చేసిన కృషికి ఈ విద్యా సాంస్కృతిక శాఖ ఈయనకి బాగా అభిమానం కాబట్టి ఎంతోమంది పండితులు, చారిత్రకారులు, దేశ భక్తులు, ఆరు దేశ స్వాతంత్ర సమర యోధంలో స్ఫూర్తిని కలిగించే రచనలు చేసిన వాళ్ళని, పురావస్తు శాఖలో పనిచేస్తున్న వాళ్ళని, పెద్దవాళ్ళని, వాళ్ళందరితో మంచి పరిచయం ఉండేది. బుద్ధప్రసాద్ గారు అప్పుడు చిన్న కుర్రవాడు.
ఈయన్ని తీసుకొని వెళ్ళేవాడు. సహజంగా అప్పటి నుంచి బుద్ధప్రసాద్ గారికి ఈ సంస్కృతి, సాహిత్యం అంటే అభిమానం అంటాను. మొత్తానికి వారి పక్కనే పోయి వాళ్ళందరూ దర్శన భాగ్యం జరిగింది. వాళ్ళ వ్యక్తిత్వాన్ని చాలా దగ్గర నుండి ఆయన చూశారు. ఇప్పుడు ఆ మహనీయులందరినీ మనకి ఈ పుస్తకంలో పరిచయం చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మన వీళ్ళంతా ఎక్కువ మనకి స్ఫూర్తిని ఇచ్చే లాంటి వ్యక్తులు, పెద్దవాళ్ళు. అందువలన ఈ యువతరానికి మంచి స్ఫూర్తినిస్తుందని చెప్పే ఉద్దేశంతో శ్రీ బుద్ధప్రసాద్ గారు ఈ పుస్తకాన్ని ప్రచురించారు. ఒక ఉదాహరణకి పినిశెట్టి సుబ్బారావు గారు. నేను చానాళ్ళు వారు ఒక సినీ గేయ రచయిత అనుకున్నాను. కానీ ప్రసాద్ గారు, బుద్ధప్రసాద్ గారు రాసిన పుస్తకం చూసిన తర్వాత వారు పెద్ద దేశాభిమాని. ఎంత దేశాభిమాని అంటే క్విట్ ఇండియా మూవ్మెంట్లో పాల్గొని అరెస్ట్ అయ్యి జైలు పోయారు. ఎవరో సోమసుందర్ అనుకుంటాను, అవత్స సోమసుందర్ వారు అనుకుంటాను. పినిశెట్టి గారిని అడిగారట, ఏమండి మీరు జైలుకు పోయారు కదా, గవర్నమెంట్ స్వాతంత్ర యోధులకి పెన్షన్ ఇస్తుంది, మీరు దానికి అప్లికేషన్ పెట్టచ్చు కదా అని చెప్పి అడిగారట సోమసుందర్ గారు. అడిగితే, ఏమయ్యా మనం పోరాడింది డబ్బుల కోసం కాదు, మనమేమి ఎక్స్పెక్ట్ చేసింది కాదు, అది మన బాధ్యత. అందువలన నేను అలాంటి అప్లికేషను, అలాంటి పెన్షన్ నాకు వద్దు అని చెప్పిన మహానుభావుడు పినిశెట్టి. అది చాలామందికి తెలుసో తెలీదో, నాకు మటుకు పినిశెట్టి గారు అంటే ఎక్కువ సినీ రచయిత అని చెప్పి సినీ గేయాలు రచించే రచయిత అని తెలుసు. అట్లనే వేటూరి ప్రభాకర శాస్త్రి గారు భాషా పండితుడు, సిపి బ్రౌన్ మెకంజీ తర్వాత తెలుగు భాషకి ఎంతో సేవ చేశాడు. మారుమూల గ్రామాలు పోయి గ్రంథాలు, తాళపత్రాలు అన్నీ సేకరించి అవన్నీ పరిష్కరించి మన తెలుగు జాతికి అందించాడు. అలాంటి సేవకులు గురించి చాలా అద్భుతంగా వ్రాశారు బుద్ధప్రసాద్ గారు. ఒక్కోళ్ళ గురించి 5-10 పేజీలు మించకుండా చాలా సులభ శైలిలో ఆ పుస్తకం మనకి ఇచ్చారు. చాలా చాలా హాయిగా ఉంటుంది అది చదవటం, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ పుస్తకం. అందువలన ఆ పుస్తకం మా సంస్థ తరఫున వేయటానికి వారు అంగీకరించినందుకు వారికి ధన్యవాదాలు. ఈ రోజున ఎన్ని పనులున్నా జస్టిస్ కృష్ణమోహన్ గారు మా ఆహ్వానం మేరకు వచ్చినందుకు వారికి, ఈనాడు ఎడిటర్ నాగేశ్వరరావు గారికి, నా అఫ్కోర్స్ బుద్ధప్రసాద్ గారు వారి గ్రంథం వారు రావాలి, ఎటు మేము కలుస్తూ ఉంటాము. అందువలన వారికి అందరికీ నా ధన్యవాదాలు. సభకు వచ్చిన పెద్దలు అందరికి కూడా నా ధన్యవాదాలు. Thank you. ఈ పుస్తకం చదివిన తర్వాత మా మిత్రులు చాలామంది నన్ను అడిగారు, బుద్ధప్రసాద్ గారిని మీరు రిక్వెస్ట్ చేయండి, ఇలాంటి వ్యక్తులను కొంతమందిని ఇంకొక వాల్యూము సపరేట్గా రాస్తే బాగుంటుంది అని చెప్పారు. అది ఆటలో మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు, రావిశాస్త్రి గారు, సంజీవదేవ్ గారు, నాయుడమ్మ గారు, పివి రాజమన్నారు. మేము చదువుకునే రోజుల్లో చాలా గొప్ప సాహితీయవేత్త, Chief Justice of Madras High Court ఆయన, రఘుపతి వెంకటరత్న నాయుడు గారు, అలాంటి పెద్దల గురించి ఇంకొక వాల్యూమ్ తీసుకొస్తే బాగుంటుందని చెప్పి నాకు సజెస్ట్ చేశారు. అందువలన బుద్ధప్రసాద్ గారు వీలైతే ఇదే శైలిలో 5-10 పేజీలు కన్నా చదవటానికి కూడా ఓపిక ఉండదు. అందువలన ఈ పుస్తకం చాలా మనకి బాగా నచ్చింది. ఎందువల్లంటే మనకు ఎక్కువ ఓపిక ఉండదు కొంతమందికి, చాలామందికి ఈ రోజుల్లో ఓపిక ఉండదు. అందువలన చాలా సూక్ష్మంగా తేలిగ్గా మనం చదవగలుగుతాం ఇట్లా ఇంకో పుస్తకం వస్తే అని. అలాంటి మహానుభావులను కొంతమందిని గురించి మళ్ళీ ఒక పుస్తకం వేస్తే మా సంస్థ గౌరవంగా భావించుద్ది. బుద్ధప్రసాద్ గారు, thank you. <laughs> మీరు రాయాలి కదా. Thank you.